శుభం భూయాత్. మార్గశిర మాసంలో గురువారాలు ఎప్పుడెప్పుడు వచ్చాయి, తేదీ, పూజా విధానం, నైవేద్యాలతో పాటు పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఒకటి నుంచి మార్గశిర మాసం ప్రారంభమైంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలని అంటారు. మార్గశిర మాసానికి ఉన్న విశిష్టత కూడా ఇంత అంతా కాదు. మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుంచి దిగివచ్చి భూమిపై సంచరిస్తుందని, ఆమెను పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని అంటారు. మార్గశిర మాసానికి ఉన్న విశిష్టత కూడా ఇంత అంతా కాదు. మాసానం మార్గశీర్షోహం అన్నారు. సాక్షాత్తు వరలక్ష్మీదేవిని మార్గశిర మాసంలో వచ్చే గురువారాల నాడు ఎవరైతే పూజిస్తారో వారికి వరాలను అందిస్తుంది. వారి కోరికలన్నీ తీరుతాయి. మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర మాసం నెల రోజులు కూడా లక్ష్మీదేవి వైకుంఠం నుంచి దిగివచ్చి భూమిపై సంచరిస్తుందని మనకు తెలుసు. శ్రావణ మాసంలో ఎలా అయితే లక్ష్మీదేవిని పూజిస్తామో అలాగే మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించాలి అంటారు. ప్రతి ఏటా ఐదు గురువారాలు వస్తాయి. నాలుగు మార్గశిర మాసంలో, ఐదవది పుష్యమాసంలో. ఈ ఐదు రోజులు కూడా లక్ష్మీదేవిని నియమాలతో పూజించాలి. మొదటి గురువారం నవంబర్ ఇరవై ఏడు, రెండవ గురువారం డిసెంబర్ నాలుగు, మూడవ గురువారం డిసెంబర్ పదకొండు, నాలుగవ గురువారం డిసెంబర్ పద్దెనిమిది, మరి ఐదవ గురువారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం డిసెంబరు ఇరవై ఐదు. మరి ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి గురువారం పులగాన్ని నైవేద్యంగా పెడతారు. రెండవ గురువారం అట్లు తిమ్మనం, మూడవ గురువారం అప్పాలు పరమాన్నం, నాలుగవ గురువారం చిత్రాన్నం గారెలు, ఐదవ గురువారం పూర్ణం బూరెలను నైవేద్యంగా పెట్టాలి. కార్తీక మాసంలో ఎలా అయితే శివుని ఆరాధిస్తామో మార్గశిర మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు గురువారం నాడైనా తప్పకుండా లక్ష్మీదేవి ఎదుట దీపారాధన చేయాలి. తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా ఉంచండి. తలస్నానం చేసేటప్పుడు షాంపూ పెట్టుకోకూడదు. ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. ఈ పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ పూలను లక్ష్మీదేవికి సమర్పిస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. ఉదయం పూజ చేసే వరకు ఎలాంటి ఆహారాన్ని తీసుకోకూడదు. పూజ పూర్తయిన తర్వాత మాత్రమే తినాలి. ముందుగా గణపతికి పూజ చేసి ఆ తర్వాత లక్ష్మీదేవిని ఆరాధించాలి. కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. అలా చేయలేకపోతే శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. తులసమ్మను కూడా తప్పకుండా ఆరాధించి తులసి ముందు దీపాన్ని వెలిగించండి.
గురువారం పొరపాటును కూడా తలకు నూనె రాసుకోకూడదు. ప్రతి గురువారం కూడా గుమ్మాలకు పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు పెట్టాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతి గురువారం లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేసి నమస్కరించుకోండి. కాళ్లకు నిండుగా పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకోండి. చేతుల నిండా మట్టి గాజులు ధరించాలి. ముత్తైదువులా తయారై లక్ష్మీదేవిని ఆరాధించాలి. అందరికీ నమస్కారం. మేము కొత్తగా తెలుగు భక్తి వేవ్స్ అనే ఛానల్ను ప్రారంభించడం జరిగింది. మా ఛానల్లో ఆధ్యాత్మికకు సంబంధించిన వీడియోస్ పెట్టడం జరుగుతుంది. గ్రహాల స్థితిగతులు, కదలికల వల్ల రాసులలో వచ్చే మార్పులు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. కావున మా ఛానల్ను ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని, ఛానల్ను ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాము. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you so much.